పుంగనూరు పట్టణంలో నిషేధిత లాటరీ టికెట్లు విక్రయిస్తున్న ముఠాలోని ఇద్దరు సభ్యులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి సుమారు 12,80,000 రూపాయలు విలువ చేసే నిషేధిత లాటరీ టికెట్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు సిఐ శ్రీనివాసులు మీడియా సమావేశంలో తెలిపారు. నిషేధిత లాటరీ టికెట్లు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని సిఐ హెచ్చరించారు.
పుంగనూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. పుంగనూరులో నిన్నటి దినం భారీగా లాటరీ టికెట్లకు సంబంధించిన స్లిప్పులు స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ ఇంట్రాగేషన్ లో చెన్నై నుంచి కోయంబత్తూర్, చిత్తూరు, వేలూరు ఇక్కడికి వస్తే అక్కడి నుంచి వివిధ రూపాల్లో ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతున్నదని చెప్పని తెలిసింది. మేము త్వరలో ఆ చైన్ లింక్ ను కూడా ఛేదిస్తాం. దయచేసి ఇటువంటి వాటిల్ని కొనడం, అమ్మడం ఎక్కడైనా జరుగుతున్నట్లు తెలిస్తే ఇమ్మీడియట్ గా మీరు డయల్ 100 కానీ లేదా పుంగనూరు పోలీసులకు కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఈ పెద్ద మొత్తంలో లాటరీ టికెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు 12,80,000 రూపాయలు వర్తయ్యే లాటరీ టికెట్స్ వరకు మాకు దొరకడం జరిగింది. దాంతోపాటు ఇద్దరు ముద్దాయిలు, ఒకరు నజీర్ బాషా, ఇంకొకరు మహమ్మద్ హుస్సేన్, వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకుని వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అట్లే ఈ లింక్ ఎక్కడికి వస్తుందో వాళ్ళని కూడా త్వరలో అదుపులోకి తీసుకుంటాం, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం చట్టపరంగా. ప్రజలు ఎంతైనా అప్రమత్తంగా ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష. ఇదే కాకుండా సైబర్ నేరస్తుల బారిన పడకుండా, లోన్ యాప్లకు ఆశపడకుండా, ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తికి ఏటీఎం కార్డు ఇచ్చి ఏటీఎంలలో డబ్బులు డ్రా చేసి బాబు అని చెప్పని దయచేసి అడగవద్దని ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఉండే వాళ్లకు విజ్ఞప్తి. పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు లోన్ యాప్లకు గురి కాకూడదు, ఓటీపీ నంబర్లు చెప్పొద్దు. ఏదైనా మీకు ఉండే సెల్ ఫోన్ను కేవలం ఒకరికొకరు మాట్లాడుకునే దానికి ఉపయోగించండి, కానీ రకరకాల యాప్లు డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ల్లో వచ్చేటి నిజమని నమ్మేదానికి నమ్మకూడదని చెప్పని మేము తెలియజేసుకుంటున్నాం.